బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. దైవ ప్రవక్త ముహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క ప్రవచనాలు ప్రతిరోజు కూడా మనం తెలుసుకుంటున్నాము. అస్సలాము అలైకుం. దైవ శాంతి అందరిపై కూడా కురియుగాక. ఈరోజు కూడా ఒక చక్కటి ఒక హదీస్ అంటే ప్రవక్త వారి యొక్క ప్రవచనాన్ని తెలియచెప్తాను. సహీ ముస్లిం, సహీ బుఖారీ ఈ గ్రంథాల నుండి ఇది సేకరించబడింది. రియాజుస్ సాలిహీన్ అంటే హదీసు కిరణాలు తెలుగులో 26వ హదీసు. దైవ ప్రవక్త ఏం చెప్పారు అంటే, ఒక ఉత్తమమైనటువంటి గుణం, సహజ సిద్ధమైనటువంటి గుణం, దైవ ప్రసాదితమైనటువంటి గుణం అదేమిటంటే సహనం. సహనం అంటే సహజంగా దెబ్బ పడితే ఓర్చుకోవడము, ఇదొక సహనం. కానీ వాస్తవంగా సహనం అంటే దైవానికి ఇష్టం లేనటువంటి పనులు చేయకుండా మన మనస్సు ఎంతగా వాంఛిస్తూ ఉన్నప్పటికీ, ఎంతగా కోరుతున్నప్పటికీ, ఎంతగా దాని వైపునకు ఆకర్షిస్తూ ఉన్నప్పటికీ కూడా దైవం యొక్క భీతితోటి దానిని చేయకుండా మరి మన మనస్సును సంభాళించుకోవడం అని ఏదైతే ఉందో దాన్ని సహనం అంటారు. అంటే చెడు వైపునకు వెళ్లకుండా మనస్సును, చెడు పనులు చేయకుండా, మరి చెడు కార్యాల వైపునకు మరి మరలకుండా మన మనస్సును నియంత్రణలో పెట్టుకోవడం, ఇది సహనం అన్నమాట. దైవ ప్రవక్త ఏం చెప్పారు అంటే, సహనాన్ని ఎవరైతే కోరుతుంటాడో దైవం అతనికి సహనాన్ని, ఆ సహనం వహించే సద్బుద్ధిని ప్రసాదిస్తాడు. మనిషికి ఇవ్వబడినటువంటి కానుకల్లో సహనానికి మించినటువంటి మేలైనటువంటి ఇతోతికంగా మేళ్లను ఇచ్చేది మరొకటి లేదు అని చెప్పేసి ప్రవక్త వారు నోడవడం జరిగింది. మహాశీలరా, సహజంగా మనిషి సహనం కోల్పోయినప్పుడు అసహనంతో అనేకమైనటువంటి చెడులు చేయడానికి అవకాశం ఉంటుంది. ఆ సమయంలోనే అతను ఏదైనా నేరం చేసినా, లేకపోతే ఏదైనా మరొక తప్పు చేసినా, పొరపాటు చేసినా, పాపం చేసినా సహజంగా అతను సహనాన్ని కోల్పోయినటువంటి సందర్భంలోనే చేస్తూ ఉంటాడు. దైవ ప్రవక్త ఇక్కడ ఏం చెప్పారు అంటే, సహనం అనేది దైవానికి ఎంతో ఇష్టమైనటువంటిది. వల్లాహు యుహిబ్బు సాబిరీన్ అని చెప్పేసి ఖురాన్లో చెప్పడం జరిగింది. సబర్, సబర్ అంటే సహనం వహించడము, చెడు చేయకుండా సహనం వహించడము, చెడు వైపునకు వెళ్లకుండా మన మనస్సును సంభాళించుకోవడము, దాన్ని నియంత్రణలో పెట్టుకోవడము, మరి చెడు పలకకుండా మన యొక్క నోటిని మనం అదుపులో పెట్టుకోవడము, మన మనస్సును అదుపులో పెట్టుకోవడం, ఇది అసలైనటువంటి సహనం మహాశిలరా. దెబ్బ పడినప్పుడు ఓర్చుకోవడము అది సహనం, ఓకే. కానీ అసలైన సహనం ఇది మన మనస్సు చెడు వైపునకు వెళ్లకుండా దాన్ని, అది ప్రతి క్షణం కూడా చెడు వైపునకు ఆకర్షించే ఈ సమాజంలో, చుట్టూ ఉన్నటువంటి ఈ అశ్లీల ప్రపంచంలో మన మనస్సును సంభాళించుకోవడం అనేది అది మామూలు విషయం కాదు. అది వాస్తవమైనటువంటి సహనం. ఆ సహనాన్ని ఎవరైతే అలవర్చుకోవాలనుకుంటాడో దైవం అతనికి సహనాన్ని ప్రసాదిస్తాడు. మరి దైవం ప్రసాదించినటువంటి అనేకమైనటువంటి కానుకల్లో సహనానికి మించినటువంటిది, ఇతోధికంగా మేళ్లను ఇచ్చేది మరొకటి లేదు అని చెప్పేసి ప్రవక్త వారు చెప్పడం జరిగింది. సర్వేజన.